అయినటువంటి ఉదాహరణ. అలాగే దొంగ చేతికి తాళం, Bhaskar Reddy rice miller president and civil supplies corporation president ఎవరికి ఇచ్చారు మీరు? ఒక నిబద్ధత, ఇది చాలా మహోన్నతమైనటువంటి డిపార్ట్మెంట్, ఇది పేద ప్రజలకి కల్పించే ఆహార భద్రత కల్పించేది. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఇది 89 లక్షల మందికి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి భద్రత కల్పిస్తుంది. దాన్ని ఎంత నిబద్ధతతో ఖచ్చితత్వంతో అమలు చేయాలి? చివరికి సాక్షాత్తు పీయూష్ గోయల్ గారు, కేంద్ర మంత్రి గారు 2000 కోట్లు ఈ రాష్ట్రం పక్కదోవ పట్టించింది అని పార్లమెంట్లో చెప్పినంత వరకు కూడా ఈ ప్రభుత్వానికి సిగ్గులేదు, శరము లేదు. ఈ రకంగా ఈ స్కాముల్లో ఇదొక స్కామ్. దీనికి ఖచ్చితమైనటువంటి ఎవిడెన్స్ మనం తీసుకున్నట్లయితే millers fake bank guarantee chalanas అదొక స్కామ్ బయటకు వచ్చింది. అంటే సివిల్ సప్లైస్ కార్పొరేషను ప్యాడీ ఇస్తుంది మిల్లర్లకి. ఇప్పుడే పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లు మిల్లింగ్ ఛార్జెస్ ఇస్తా, మిగతా ఇవ్వాల్సినవన్నీ కూడా ఇవ్వకుండా గ్యారంటీ ఇవ్వాలి ఆ మిల్లర్, బ్యాంక్ గ్యారంటీ. సపోజ్ ఆయన 67% కానీ బియ్యం సివిల్ సప్లై కార్పొరేషన్కి ఇవ్వకపోతే బ్యాంక్ గ్యారంటీ తీసుకుంటుంది. దానికి కూడా ఫేక్ చలానాస్ ఇవ్వడం జరిగింది. అదొక పెద్ద స్కామ్. అది ఇప్పుడు ప్రభుత్వమే దాని మీద విచారణకి ఆదేశించింది. అలాగే సర్ప్రైజింగ్లా నెల్లూరు జిల్లాలో ఒక computer operator mister Sandepudi Sivakumar అనే వ్యక్తి ఏసీబీ రైడ్ చేస్తే వాళ్ళ ఇంటర్నల్ ఆడిట్లో తేలింది ఏమిటి అని అంటే 29 కోట్లు మిస్అప్రోప్రియేషన్ జరిగింది అని, అందులో అతని ఖాతాకే 10 కోట్లు తరలించాడని. అంటే ఒక జిల్లాలో పరిస్థితి ఇది. పూర్తి ఆధారాలతోనే మాట్లాడుతున్నాం కూటమి నాయకులు అందరం కూడా. ఈ ఆధారాలు ఖచ్చితంగా స్కామ్ జరిగింది, అవినీతి జరిగింది. ఈ అవినీతిలో లబ్ధిదారులు ఎవరు, ప్రభుత్వ పెద్దలు ఎవరున్నారు, మరి పేదల తరపున నేను రాజకీయం చేస్తానని గొప్పగా చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి పేదల పొట్ట కొట్టి అవినీతి చేయడం నీకు కనబడట్లేదా, వినబడటం లేదా? ఏమంటే పేదలు పెత్తందారులకి క్లాస్ వార్ అని అంటావు, పేదల పొట్ల కొడుతున్నావు, ఓన్లీ రైసే ఇస్తున్నావు. ఇప్పుడు మిగతావి పంచదార కానీ కందిపప్పు కానీ ఏవి రేషన్స్లో ఇవ్వటం లేదు.
సబ్సిడైజ్ ప్రైస్లో కందిపప్పు ఇవ్వాలి, అది కూడా ఇవ్వటం లేదు. మరి దీన్ని ఏమంటారు? పేదల్ని కడుపు కొట్టడం అంటారా? పేదల తరపున పనిచేస్తామని అంటారా? కాబట్టి దీని మీద పూర్తి విచారణ జరిపించాలి. జరిపించి కేంద్రం కూడా దీంట్లో చొరవ తీసుకుని, ఎందుకంటే ఇందులో ప్రధాన మంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన పథకం కింద వేల కోట్లు ఈ రాష్ట్రానికి ఇస్తుంది. దేశంలో అన్ని రాష్ట్రాలకి ఇచ్చిన మన రాష్ట్రంలో ఉన్నంత చెత్త అడ్మినిస్ట్రేషన్, అవినీతి ఇంకే రాష్ట్రంలో లేదు. ఆల్ఫాబెట్లో మొదటి ఉందనుకున్నాం మన రాష్ట్రం, కానీ అవినీతిలో మొదటి స్థానంలోనే ఉందన్న విషయం మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తూ, ఇదే ప్రభుత్వం, ఇక ఈ ప్రభుత్వం పందా మారదు, ఇటువంటి అవినీతిలో కొత్త పందాలు కనిపెడుతుంటుంది కాబట్టి తక్షణం ఇంటికి పంపించవలసిన అవసరం ఉందని చెప్పేసి మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
పాత్రికేయ మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ నాయకులు మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే జనసేన పార్టీ నాయకులు శివశంకర్ గారు చాలా స్పష్టంగా రాష్ట్రంలో ఏదైతే బియ్యం మాటున రాబందుల్లాగా పీక్కు తింటున్నటువంటి అవినీతి వైకాపా నాయకులది ఒక్కొక్క అంశాన్ని ఉదాహరణతో సహా చెప్పారు. అసలు స్పష్టంగా మాట్లాడదలుచుకుంటే రాష్ట్రంలో పేదల బియ్యం వైకాపా నేతల అవినీతి మాఫియామయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో జరిగినటువంటి బియ్యం అవినీతి విలువ అక్షరాల 50,000 కోట్ల రూపాయల స్కామ్. రాష్ట్రంలో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చేసిన అప్పులు 32,000 కోట్లు ఏదైతే మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అన్నారో దానిలో సింహభాగం అవినీతిమయం. 2019 ఎన్నికల్లో సన్న బియ్యం, నాణ్యతతో కూడినటువంటి సన్న బియ్యం ఇస్తాను పేద ప్రజలకి అని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఇప్పుడు ఇస్తున్నటువంటి ఉన్న బియ్యాన్నే దోచేటటువంటి స్థితిలోకి రాష్ట్రంలో ప్రభుత్వ పాలన తీసుకెళ్లారు. ఇవాళ పేదల బియ్యాన్ని గద్దల్లాగా తన్నుకుపోతున్నారు వైకాపా నాయకులు. ఇది మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లోనే జరుగుతూ ఉంది. రాష్ట్రంలో బియ్యం మాఫియా సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారైతే, పాత్రధారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైకాపా నాయకులు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి తండ్రి వరుసకి అయినటువంటి ఆయన రైస్ మిల్లుల అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నారు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండటం ఇవాళ బియ్యం మాఫియాకి, ఈ బియ్యం అవినీతి కుంభకోణానికి తెరలేపడానికి చాలా సులువుగా మార్గాన్ని ఎంచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇవాళ పేదవాడు కడుపు నింపాలి అనేటటువంటి ఉద్దేశంతో గరీబ్ కళ్యాణ అన్న యోజనని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉచితంగా బియ్యాన్ని ప్రజలకి, పేద ప్రజలకి ఆ పథకాన్ని అమలు చేస్తూ ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ పేదవాడి కడుపు నింపటం, నరేంద్ర మోడీ గారి గ్యారంటీ పేదవాడి కడుపు నింపాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉచితంగా బియ్యాన్ని ఇస్తూ ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆహార భద్రతా చట్టం కింద అవసరమైనటువంటి ఆహార పదార్థాలకి ఉచితంగా ఇవ్వటానికి సబ్సిడీ ఇస్తూ ఉంటే, ఇవాళ వైకాపా నాయకులు ఇది ఆదాయ భద్రతా చట్టం లాగా వాళ్ళు మార్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఆంధ్రప్రదేశ్లో 2,67,00,000 మందికి నెలకి ఉచితంగా 5 కేజీల బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఈ రోజున వైకాపా నాయకులు పేదవారి పొట్టకొట్టి ఆ ఉచితంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యంని రీసైకిల్ చేసుకొని జేబులు నింపుకుంటా ఉన్నారు. పేదల కడుపు కొడుతూ బియ్యంను విదేశాలకి అక్రమంగా తరలిస్తున్నారు, ఎగుమతులు చేసుకుంటా పోతా ఉన్నారు. ఇవాళ అక్రమంగా ఈ బియ్యాన్ని మొత్తాన్ని కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనేటటువంటి ఒక కింగ్ పిన్ని తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ పోర్టు నుంచి ఇతర దేశాలకి వివిధ మార్గాల్లో ఎగుమతి చేస్తూ ఉన్నారు. పేదల బియ్యంతో ఇవాళ వైకాపా నాయకులు చేస్తున్నటువంటి అక్రమాలపైన సిబిఐ, ఈడీ కేసుల నుంచి తప్పించుకోజాలరు. రాష్ట్రంలో అవినీతి జలగ జగన్ ఒక నెలలో వదిలించుకుందాం. ఒక నెల లోపలే సమయం కూడా ప్రజల దగ్గరకు ఆసన్నమైంది. ఒకసారి విషయం లోతుల్లోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం పేద ప్రజలకి జాతీయ ఆహార భద్రతా చట్టం కింద అంత్యోదయ స్ఫూర్తితోటి ముఖ్యంగా బియ్యము, గోధుమలు, పప్పు దినుసులను సప్లై చేస్తూ ఉంది. కరోనా సమయంలో ఉచితంగా బియ్యం ఇవ్వాలి, 5 కేజీల బియ్యం ప్రతి ఒక్క అర్హమైనటువంటి వ్యక్తికి దేశం మొత్తం మీదగా 80 కోట్ల మందికి ఇస్తుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లో 2,67,00,000 మందికి ఇస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఇందాక శివశంకర్ గారు చెప్పాడు, వేలాది రూపాయలు, కోట్ల రూపాయలు సబ్సిడీ కింద ఇస్తూ ఉన్నారు. ఒక్క గరీబ్ కళ్యాణ అన్న యోజన కింద గడిచిన 5 సంవత్సరాల్లో 22,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఏదైతే ఆహారాన్ని సబ్సిడీ రూపంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉందో గడిచిన 5 సంవత్సరాల్లో 46,000 కోట్ల రూపాయలు పైగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం జరిగింది. 2019-20లో 7,404 కోట్లు ఇస్తే 2020-21 కరోనా సమయానికి మరొక 1000 కోట్లు పెంచి 8,425 కోట్లు ఇవ్వటం జరిగింది. అక్కడి నుంచి కూడా ఉచితంగా బియ్యం గడిచిన 4 సంవత్సరాల నుంచి ఇచ్చే క్రమంలో భాగంగా 2021-22 నాటికి 9,323 కోట్లు, 2022-23 నాటికి 10,200 కోట్లు, 2023-24 నాటికి 12,400 కోట్ల రూపాయలు, మొత్తం 46,000 కోట్ల రూపాయలు పైగా ఆహార సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇవాళ అర్హులైన పేదలకి ఆహార పదార్థాలు అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో దాదాపు 32,000 కోట్ల రూపాయలు మేము కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ చాలట్లేదని సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా రుణాలు చేస్తున్నాం. ఇందాకే చెప్పారు 10,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి రుణాన్ని 32,000 కోట్లకి పెంచారు. పెంచినటువంటి ఈ డబ్బుని ఏం చేశారు? పేదలకి మేము పంచుతున్నామని చెప్పి వైకాపా నాయకులు వాళ్ళ జేబులు నింపుకునేటటువంటి పనిలో నిమగ్నం అయిపోయారు. ఒక్కసారి మీరు కనుక గమనించినట్లయితే ఈ 1,00,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో ఆహార భద్రత చట్టం కింద కేంద్రం నుంచి వచ్చిన నిధులు కానీ 46,000 కోట్లు, అలాగే 22,000 కోట్ల రూపాయలు గరీబ్ కళ్యాణ యోజన కింద వచ్చిన ఒక 32,000 కోట్లు సివిల్ సప్లైస్ కార్పొరేషన్, మొత్తం కూడా 1,00,000 కోట్ల రూపాయలు. కానీ వాస్తవానికి పేద ప్రజలకు అందిందంత 50,000 కోట్ల లోపే. మిగతా 50,000 కోట్ల ఏ జేబుల్లోకి వెళ్ళినాయి? ఏ అవినీతి పందుకొక్కులో మెక్కారు పేదల కడుపు కొట్టి అనేటటువంటి ప్రశ్న ఏదైతే ఉందో ఇవాళ దాన్ని మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం 89 లక్షల కుటుంబాలకి 2,67,00,000 మంది లబ్ధిదారులకి సహాయం చేస్తూ ఉంది ఆహార భద్రత చట్టం కింద కానీ, ఇలా గరీబ్ కళ్యాణ అన్న యోజన కింద కానీ. అయితే పదే పదే ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విన్నపం ఇస్తున్నాడు, ఈ 89 లక్షల కుటుంబాలకి చాలక ఇంకొక 55 లక్షల కుటుంబాలకి మా జేబులో నుంచి డబ్బుల్లో నుంచి మేము పెడతా ఉన్నాం, సంవత్సరానికి 5,000 కోట్లు, అదే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి వస్తున్న రుణం అని చెబుతున్నారు. ఒక్కసారి నిశితంగా ఆలోచించండి, రాష్ట్రంలో ఉన్న జనాభా ఎంత, కుటుంబాలని 89 లక్షల కుటుంబాలకి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇస్తుంటే దాదాపు 90 లక్షల కుటుంబాలకి, ఇంకొక 55 లక్షల కుటుంబాలకి నేను ఇస్తానంటే 1,45,00,000 కుటుంబాలు. ఒక కుటుంబానికి 3.9 మంది ఉన్నారండి, అంటే 4 మంది, దాదాపు 5,70,00,000 మంది. రాష్ట్రంలో ఉన్న జనాభా ఎంతమంది, ఎంతమంది జనాభాకి మేము ఈ యొక్క సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇయ్యగా మిగిలిన వాళ్ళు కూడా ఇస్తున్నామని చెబుతున్నారు. అంటే నాకు ఈ లెక్కలు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా బీపీఎల్ ఫ్యామిలీలో ఉన్నాడా అనేటటువంటి అనుమానం వస్తుంది. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు బీపీఎల్ ఫ్యామిలీ అనే లెక్కలు చూపించడంలోనే ఈ అవినీతి దాగి ఉంది. వీళ్ళు డబ్బులు లాగేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, కేంద్రం ఇచ్చినటువంటి బియ్యాన్ని ఏదైతే ఉందో దాన్ని పై పైన సర్దేసి అది కూడా రీసైకిల్ చేసి అక్రమంగా మొన్న త్రిపురాంతకం, ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో దొరికారు 3 వెహికల్స్. త్రిపురాంతకంలో మిల్లుల్లో పెట్టి ఏదైతే కాకినాడకి తరలించేటటువంటి రెడ్ హ్యాండెడ్గా దొరికారు. రాష్ట్ర వ్యాప్తంగా దొరుకుతూనే ఉన్నారు, ప్రతిరోజు దొరుకుతూనే ఉన్నారు, ప్రతి ఊర్లో దొరుకుతూనే ఉన్నారు, ప్రతి మండలంలో దొరుకుతూనే ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వమే ఈ యొక్క స్కామ్లో భాగస్వామ్యమైనప్పుడు, జగన్మోహన్ రెడ్డే స్కామ్ అయినప్పుడు దాన్ని బయట పెట్టేవాళ్ళు ఎవరు? ఇవాళ స్పష్టంగా ఈ గణాంకాల మాటున ఏదైతే చూపిస్తూ అవినీతి చేస్తూ ఉన్నారో 50,000 కోట్ల రూపాయల వరకు లెక్క ఏదైతే తెలియందో స్కాము, దాని మీద విచారణ జరపడం తథ్యం.
ఎవరెవరైతే ఈ యొక్క అవినీతిలో కూరుకుపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బృందం జే గ్యాంగ్ మొత్తాన్ని కూడా జైలుకి పంపటం తథ్యం. పేద ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. మీ కడుపు కొట్టి జేబులు నింపుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ఇంక 25 రోజులు మాత్రమే ఉంది. ఇవాళ త్రిమూర్తుల్లాగా కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు మూడు కూడా రాక్షస సంహారానికి ముందుకొచ్చాయి. ఏదైతే మీ యొక్క కడుపుని కొట్టి వీళ్ళు జేబులు నింపుకుంటున్నారో మీరందరినీ గమనించమని తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ అవినీతి చేపల్ని జైలుకి పంపించడం తథ్యం. రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతోటి 150 పైగా అసెంబ్లీ స్థానాలు, 22కు పైగా పార్లమెంటు స్థానాలు గెలిపించాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలని తెలియజేస్తూ జూన్ 4వ తారీఖున ఈ యొక్క అవినీతి ప్రభుత్వానికి చరమగీతం పాడి వికసిత్ ఆంధ్ర వికసిత్ భారత్లో భాగస్వామ్యం అయ్యేటటువంటి విధంగా కూడా మా యొక్క భవిష్యత్తు పాలన అందిస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
శివశంకర్ గారు సన్న బియ్యం ఇస్తా అని చెప్పి గతంలో హామీ ఇచ్చారు. ఇప్పుడు దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు.
అదే కదా చెప్పింది, సన్న బియ్యం ఇస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి కేంద్రం నుంచి వస్తున్నటువంటి ఉన్న బియ్యాన్నే దోచుకొని వెళ్ళిపోతున్నాడు. దాని పర్యవసానమే వాళ్ళ 50 కోట్ల రూపాయల వరకు స్కామ్ జరిగింది అనేటటువంటి అంచనాన్ని తీసుకున్నటువంటి పరిస్థితి. ఒక మంత్రి కూడా అన్నారు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మినిస్టర్గా చేసిన ఆయన, బూతుల శాఖ మంత్రిగా మాట్లాడేటటువంటి వ్యక్తి, ఎవడమ్మా మొగుడు చెప్పాడు సన్న బియ్యం ఇస్తానని. ఇది అంటే ప్రజల మీద ఉన్నటువంటి భావన, వైకాపా పార్టీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి భావన ఇది ప్రజలు అర్థం చేసుకున్నారని భావిస్తున్నాం.
శివశంకర్ గారు నిన్న వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు సినిమా షూటింగ్లో మధ్యలో విరామంలో వచ్చి వెళ్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
మాట్లాడడానికి వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. ఎందుకంటే మాట్లాడడానికి లైసెన్స్ అవసరం లేదు, దానికి ట్యాక్స్ లేదు. కాబట్టి చిల్లర చిల్లరగా మాట్లాడతారు. ఈరోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నప్పటికీ కూడా దాన్ని వైలేట్ చేస్తూ సాక్షాత్తు ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆవు చేల్లో మేస్తే దూడ గట్టును మేస్తుందా? అందుకు ఆ నాయకుల తాలూకా విమర్శల్ని మేము ఏమాత్రం పట్టించుకోం. ప్రజలు పూర్తిగా అర్థం చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానాన్ని కానీ, ఆయన నిబద్ధతను కానీ, ప్రజల కోసం ఆయన ఏ సేవా దృక్పథంతో ఈ పార్టీ పెట్టి ముందుకెళ్తున్నారో, ఈరోజు కూటమిని కూడా you have to appreciate. కూటమి ఏర్పరచుకున్న ఏ పార్టీనా లబ్ధి పొందింది భారతదేశ రాజకీయాల్లో. కానీ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు కూటమి తనకి నష్టం జరిగినా ప్రజలు గెలవాలి, ప్రజల్ని గెలిపించాలి, ప్రజల్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు కూటమిని ఏర్పాటు చేయడానికి చాలా కష్టపడ్డారు. ఇది రాష్ట్ర ప్రజలు గ్రహించారు. వీళ్ళేవో చిల్లర చిల్లర మాట్లాడతారు, వాటిని మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
Any questions? Thank you. Thank you అంటారు.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది.